ఏదో చెప్తుందా?
సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఏదైతే రాష్ట్రంలో ysr pension డబ్బుల పంపిణీపై సంచలన ప్రకటన అయితే వచ్చేసింది. సో ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్న ఈ ప్రకటన అయితే రానే వచ్చిందనమాట. బ్యాంకు ఖాతాలోనే పింఛన్ డబ్బులు జమ. పింఛన్ల కోసం లబ్ధిదారులు సచివాలయాలకు రాకుండా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. మే 1వ తేదీన బ్యాంకు ఖాతాలో పింఛను డబ్బు జమ చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు పంచాయతీరాజ్ శాఖ ముఖ్య కార్యదర్శి జిల్లా కలెక్టర్లతో నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్ సమావేశంలో స్పష్టం చేశారు. బ్యాంకు ఖాతాలు లేని వారికి, దివ్యాంగులు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారికి ఇంటి వద్దే పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు పింఛన్ల పంపిణీ విధి విధానంలో రాష్ట్ర ప్రభుత్వం మార్పులు చేసింది. అయితే మ్యాక్సిమం రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కూడా వారి ఖాతాలోకి, వారి బ్యాంకు ఖాతాలోకి పెన్షన్ డబ్బులు అయితే జమ చేయబోతున్నారు మే నెలకు సంబంధించి. అయితే దివ్యాంగులకు మాత్రం, అదేవిధంగా ఆరోగ్య సమస్యలు ఉన్నవారికి మాత్రమే ఇంటికి అయితే తీసుకెళ్లి పెన్షన్ డబ్బులు అయితే ఇస్తారన్నమాట. ఎందుకంటే వాళ్ళు బయటకు అయితే వెళ్ళి తెచ్చుకోలేరు కాబట్టి. సో అదనమాట. సో ఇది మనకి మే నెలకు సంబంధించిన రేషన్ పంపిణీలో ఇప్పుడే కొత్త రూల్స్ అయితే విడుదల చేశారు. మీ బ్యాంకు ఖాతాలోనే పెన్షన్ డబ్బులు అయితే వేయబోతున్నారు. సో ఇది అఫీషియల్ న్యూస్ అనమాట. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.